తిరుపతి అలిపిరి పాదాల చెంత కొబ్బరికాయలు కొట్టి శ్రీవారికి కృతజ్ఞతలు తెలిపిన జనసేన నాయకులు. హాజరైన ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, నగర అధ్యక్షులు రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు. నెలలోని మొదటి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పిస్తామని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చారని, హామీ అమలుకు సీఎం, డిప్యూటీ సీఎంలను పలుమార్లు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కలిశారని చెప్పారు. టీటీడీ బోర్డు మొదటి సమావేశంలోనే స్థానికులకు శ్రీవారి దర్శనాన్ని కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడంతో శ్రీవారికి కొబ్బరికాయలు కొట్టి కృతజ్ఞతలు తెలుపుకొని జన సైనికులు అనంతరం జనసేన నాయకులు ఈ సందర్భంగా మాట్లాడారు. స్థానికులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరణ సంతోషంగా ఉందని చెప్పారు. గత 5 ఏళ్లలోని వైసీపీ ప్రభుత్వం స్థానికులకు దర్శనాన్ని రద్దు చేస్తుందని, తిరుమలను వ్యాపార కేంద్రంగా మార్చారని విమర్శించారు. ఎన్నికల్లో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ స్థానికులకు దర్శనాన్ని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారని, స్థానికుల దర్శనం కల్పనపైన ఎమ్మెల్యే ఆరణి చొరవ అభినందనీయమని కొనియాడారు. అలాగే ఎన్డీఏ కూటమి ప్రభావంలో టీటీడీ కాంట్రాక్ట్ కార్మికులకు మంచి జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ఆ దేవదేవుడి పాదాల చెంత ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే కోరుకున్నారో స్వామివారి దర్శనానికి ప్రతి నెల దర్శన భాగ్యము మంగళవారం నాడు, మొదటి మంగళవారం నాడు కల్పిస్తున్నారు. అది గత 5 సంవత్సరాలుగా తిరుపతి ప్రజలు కోల్పోయారు. ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో తిరుపతి ప్రజలకు తిరిగి ఆ దేవదేవుడి యొక్క దర్శన భాగ్యం కల్పిస్తామని పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట ఇచ్చారు. ఈరోజు బోర్డు మొట్టమొదటి నిర్ణయాల్లోనే తిరుపతి ప్రజల అభీష్టం మేరకు ఈరోజు తిరుపతి ప్రజలకు ప్రతి మంగళవారం మొదటి మంగళవారం దర్శనం ఇవ్వడం ఎంతో ఆనందదాయకం. ఇక్కడ అత్యధిక మెజారిటీతో ఆరణి శ్రీనివాసులు గారిని ప్రజలు గెలిపించారు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో అధ్యక్షుడితో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే టీడీ చైర్మన్ గారికి తిరుపతి ప్రజల యొక్క అభీష్టం మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తిరుమలలో గత ఎన్నో సంవత్సరాలుగా నివసిస్తున్న ఆయా బాలాజీ కాలనీ వాస్తవ్యులు కూడా ఎప్పుడో ప్రజారాజ్యం సమయంలో కప్పులు శాంక్షన్ అవుతే దాదాపు 1160 ఉంటే దాంట్లో ఒక 500 మందికి మాత్రమే పైకప్పులు చేయడం, తిరిగి చాలామందికి ఉన్నాయి అని చెప్పడం కూడా ఎమ్మెల్యే గారు దృష్టికి, ఆ యొక్క ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం చాలా ఆనందదాయకం. ఖచ్చితంగా ఈరోజు చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం మొదటి మీటింగ్లోనే ఇక్కడ మనం చూసుకుంటే ఒబెరాయ్ వాళ్ళు పెట్టిన ముంతాజ్ హోటల్ అనేది ఆ దేవుడి పాదాల చెంత ముంతాజ్ హోటల్ అనే 5 స్టార్ హోటల్ అంటే 5 స్టార్ హోటల్లో మద్యము, మాంసము అన్నీ దొరుకుతాయి. అటువంటిది పెట్టడాన్ని మొట్టమొదటి కొరడా జులిపిస్తూ వైఎస్ఆర్సీపీ తీసుకున్న నిర్ణయానికి కొరడా జులిపిస్తూ దాన్ని వెనక్కి తీయడం కూడా ఎంతో ప్రజలు ఆనందదాయకంగా ఉన్నారు. అలాగే ప్రజల మన చైర్మన్ గారు కూడా మన జిల్లా వాస్తవ్యులు కాబట్టి తిరుపతి, తిరుమల స్థానికుల యొక్క మనోభావాలకు అనుగుణంగా డెసిషన్స్ అన్నీ కూడా తీసుకునే విధంగా, అలాగే అన్య మతస్థుల్ని కూడా ఉద్యోగం టీటీడీ కాకుండా ఒకవేళ ఇక్కడ తీసేసిన తర్వాత వేరే వాళ్ళ ఉద్యోగం దెబ్బతినకుండా వేరే ప్రభుత్వ దీంట్లో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పడం కూడా ఎంతో ఆనందదాయకం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాటలు చెప్పారో ఎలక్షన్ ముందర అవన్నీ ఒక్కటొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నారు. తిరుపతిలో కూడా ఆయన ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు జరిగింది. మేము మరొకసారి జనసేన, ఎన్డీఏ, తెలుగుదేశం, అలాగే బీజేపీ అందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంతో ఈ యొక్క తిరుపతి ప్రజలకు దర్శన భాగ్యం కల్పించినందుకు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే టీడీ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జనసేన తరఫున.
ఏ రోజు అధికారంలోకి వచ్చిందో గడిచిన 5 ఏళ్లు తిరుమలని భ్రష్టు పట్టిస్తూ, దళారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ, కొండని ఒక దళారీ క్షేత్రంగా మార్చేసినటువంటి వైసీపీ ఆ యొక్క ప్రభుత్వపు నీచపు రాజకీయాలని చూసి ప్రజలు విసిగిపోయి ఈరోజు ఎన్డీఏ కూటమికి విజయాన్ని అందించిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో ఏదైతే మాట ఇచ్చారో మాట నిలబెట్టుకునే విధంగా తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు ఏదైతే తిరుపతి ప్రజలకి ఆ రోజు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకునే విధంగా నెలలో రెండో మంగళవారం స్థానికులకి దర్శన భాగ్యం కల్పిస్తామని చెప్పిన వెంటనే తిరుమలలో పాలక మండలి ఏర్పడిన మొదటి పాలక మండలి సమావేశంలోనే ఈ నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. తిరుపతి ప్రజలందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారికి, TTD board chairman BR Naidu గారికి ప్రతి ఒక్కరూ తిరుపతి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క తిరుపతి ప్రజలకి దర్శన భాగ్యం కల్పించినందుకు తిరుమలలో తిరుపతిలో 7 రోజులు జనసేన పార్టీ 7 రోజులు తిరుపతి ప్రజలు ఎన్డీఏ కూటమికి, టీటీడీ చైర్మన్కి, తిరుపతి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమం చేయాలని చెప్పి తిరుపతి ప్రజలతో పాటు జనసేన పార్టీ కూడా మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఈరోజు రెండో రోజు అలిపిరి మండపం దగ్గర టెంకాయలు కొట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా 5 రోజులు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమాన్ని కూడా చేపడతాం.